బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూసి తెలుసుకుందాం. దానికంటే ముందు మీ ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే అనామిక చేసిన కుట్రను వీడియో తీసి రాజ్కి పంపించిన అప్పు షాక్లో అపర్ణ, కావ్య, దానలక్ష్మి. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? అనామిక కుట్రను వీడియో తీయడం ఏంటి? అప్పు అసలు రాజ్కి పంపించడం ఏంటి? అసలు సీరియల్లో ఏం జరుగుతుంది అని చెప్పేసి మీరు ఆలోచిస్తున్నారా? అయితే అదంతా కూడా మనం ఇప్పుడు వీడియో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. అయితే ఈ వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటి వరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతున్నప్పుడు చూసి తెలుసుకుందాం. మొత్తం మీద చూసుకుంటే అనామిక అలానే కళ్యాణ్ వీళ్ళిద్దరికైతే పెళ్లి జరిగిపోయింది. కానీ లక్ష్మి మాత్రం కనకం మీద, కావ్య మీద, అప్పు మీద అలానే కోపం పెంచుకుంటుంది. తర్వాత చూసుకుంటే కావ్య అయితే దానలక్ష్మి దగ్గరికి వచ్చి అత్తయ్య అని చెప్పేసి పిలుస్తుంది. అప్పు కావ్య అని చెప్పేసి అనగానే ఎందుకు అత్తయ్య లేని కోపాన్ని అలా ఆభరణంలాగా ధరించుకొని మా మీద ఎందుకంత సీరియస్ అవుతున్నారు, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి దానలక్ష్మి అంటే మీరు అసలు ఇది కాదు, ఎందుకు అసలు అనవసరంగా ఎవరో చెప్పిన మాటలు నమ్మి మీరు మీ వ్యక్తిత్వాన్ని కోల్పోతున్నారు, ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు అలా చేయకండి అత్తయ్య అని చెప్పేసి అంటుంది కావ్య. ఏంటి కావ్య లేకపోతే మరి చెప్పు, అసలు అప్పు కళ్యాణ్ ప్రేమించడం ఏంటి? అవును, అప్పు కళ్యాణ్ ప్రేమించింది, నాకు ప్రేమ పుట్టింది, ఇప్పుడు చూస్తే మా ఆయనకి నాకు పెళ్ళయ్యింది, మా ఆయనకి నా మధ్య మా ఇద్దరికి అసలు ప్రేమ లేదు, ఇప్పుడు నేను ఆయన ప్రేమిస్తున్నాను అంటే తప్ప చెప్పండి అని చెప్పేసి అంటుంది కావ్య. నాకు ఆయన మీద ప్రేమ పుట్టకూడదా, అలాంటిది ఇది కూడా అని చెప్పేసి కావ్య అనగానే మరి ఆ విషయం మీకు చెప్పిందా అని చెప్పేసి అంటుంది కావ్య. చెప్పలేదు. సరే అయితే మరి మీకు చెప్పిందా, కనీసం మీ అబ్బాయికైనా చెప్పిందా? మీ అనామిక చెప్పిందా? చెప్పలేదు. పోనీ వాళ్ళ అమ్మ వాళ్ళు ఏమైనా చెప్పారా? లేదు. చివరాఖరికి నాకు కూడా చెప్పలేదు. అలాంటప్పుడు తన్ని తప్పు పట్టి ఇంక ఉపయోగం ఏముంటుంది చెప్పండి అత్తయ్య. అట్లే కావ్య, ఇప్పుడు జరిగింది ఏదో జరిగిపోయింది, అదంతా వదిలేసే అని చెప్పేసి దానలక్ష్మి కావ్య ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. బ్రెయిన్ అసలు వాష్ చేసింది ఎవరు చెప్పండి అత్తయ్య, రుద్రాణి గారు అని చెప్పేసి అంటుంది కావ్య. ఏం లేదులే కావ్య, అలా అనుకో, నా మనసు ఎందుకు బాధపడింది, నా మనసు ఎందుకు బాధపడిందో తెలుసా, నేను అసలు ఎంతలా దగ్గర చేసుకున్నాను నిన్ను, ఈ విషయం నువ్వు నాకు అసలు ముందెందుకు చెప్పలేదు అని చెప్పేసి అంటుంది ధాన్యలక్ష్మి. అత్తయ్య జరిగింది ఏదో జరిగిపోయింది, నాకు చాలా అభిమానం, ఎప్పటి నుంచి నేనేమి అపార్థం చేసుకోను, అందరం కలిసి సంతోషంగా ఉందాం. సర్లే ఇంతకీ మీ కొత్త కోడలు ఎక్కడున్నారు అని చెప్పేసి అంటుంది కావ్య. నా కొత్త కోడలేంటి, నీ తోటి కోడలే కదా అని చెప్పేసి అంటుంది ధాన్యలక్ష్మి. పెళ్లి జరిగిపోవడంతో అనామిక అయితే ఇంట్లోకి అడుగు పెట్టేస్తుంది. ఇక అలా కళ్యాణ్ రూమ్ లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక్కడ వరకు నేను బాగానే లాక్కొచ్చాను, అసలు ఘట్టం ఇక్కడి నుంచే మొదలవుతుంది. మాత్రమైనా సరే కొంచెమైనా డౌట్ వస్తే నేను అయిపోతాను, ఎందుకంటే అనామికకి సంబంధించిన ఒక రహస్యాన్ని కళ్యాణ్ దగ్గర అనామిక వాళ్ళ పేరెంట్స్ అయితే దాచిపెడతారు. ఆ విషయం గురించి అసలు ఎక్కడ బయటపడిపోతుందేమో అని చెప్పేసి అనామిక అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఈలోపు ఇక్కడైతే అప్పు అయితే బంటి నువ్వు అసలు అక్కడ లెటర్ రాసి అక్కడ నానా రచ్చ చేశావు, ఇప్పుడు చాలా చిరాగ్గా విసుగ్గా ఉంది, పోయి గ్రౌండ్ లో క్రికెట్ ఆడదాం పదా అని చెప్పేసి అంటుంది అప్పు. వెంటనే కనకమైతే అప్పును పిలిచి ఇక నుంచైనా ఒక ఆడపిల్లలాగా ప్రవర్తించవే, మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాను అని చెప్పేసి కనకం అనగానే ఏంటమ్మా అలా అంటున్నావు అని చెప్పేసి అప్పు అనగానే అవునమ్మా ఇకపై నేను నిన్ను ఆడపిల్లగానే చూడాలి అనుకుంటున్నాను. సరే అమ్మా ఈ ఒక్క రోజుకు నన్ను వదిలేస్తే నాకు కొంచెం బాధగా ఉంది, రేపటి నుంచి నీకు నచ్చిన ఆడపిల్లలా ఉంటాను, ఒక్కరోజే క్రికెట్ ఆడుకుని వస్తాను అని చెప్పేసి అంటుంది అప్పు. సరే అయితే వెళ్ళు అని చెప్పేసి అంటుంది కనకం. అలా అప్పు అయితే గ్రౌండ్ కి అయితే బయలుదేరుతుంది. అలా గ్రౌండ్ లో అయితే అప్పు ఆడుకుంటూ ఉండగా దూరంగా ఎవరో ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అలా వాళ్ళు మాట్లాడుకోవడం అదైతే బంటి చూస్తాడు. ఏంటి అసలు ఎవరు వాళ్ళు ఈ గ్రౌండ్ లో మాట్లాడుకుంటున్నారేంటి అని చెప్పేసి దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ అనామిక తండ్రి ఎవరో ఒకరినైతే కాళ్ళు పట్టుకుని ఉంటాడు. వెంటనే అప్పు అయితే వెళ్ళి చూడు అసలు ఆయన ఎవరో కాళ్ళు పట్టుకుంటున్నారేంటి అని చెప్పేసి అనుకుంటూ గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళి చూస్తుంది. అక్కడ వెళ్ళి చూసేసరికి సీన్ మొత్తం కూడా రివర్స్ లో ఉంటుంది. అనామిక తండ్రి కాలర్ అయితే పట్టుకుంటాడు. అతను పెళ్ళాన్ని తీసుకుని ఎవరికో ఇచ్చి పెళ్లి చేయడం ఏంటి, అది కూడా మీ అప్పులు తీర్చుకోవడానికా, అసలు తండ్రివేనా? ఇప్పుడు తన జీవితం ఏమైందనేది పక్కన పెట్టు, నా జీవితం సంగతి ఏంటి, దాన్నే పట్టుకుని నా తల్లిదండ్రులున్నారు కోసం నా కుటుంబాన్ని నా ఆస్తిపాస్తులు మొత్తం కూడా వదిలేసుకొని వచ్చాను. ఇప్పటికప్పుడు నాకు కావాల్సిన డబ్బులు మొత్తం కూడా మీకే ఇచ్చేశాను. అంతా అయిపోయిన తర్వాత చివరి ఆఖరికి పెళ్లి టైంలో నన్ను చేసుకోకుండా వేరే వాళ్ళని ఇచ్చి పెళ్లి చేస్తారా ఏంటి అలా అంటున్నావు, నేను చేసుకుంటుంది అని చెప్పేసి అన్నాను, కానీ నువ్వేమన్నావు, ఆస్తి రాదు అన్నావు. ఆస్తి రానప్పుడు నా కూతురుని చేసుకుని నువ్వేం చేస్తావు చెప్పు. కానీ ఆ అబ్బాయి ఎంతగానో ఆస్తిపరుడు, అందుకే వాడికిచ్చి నా కూతుర్ని పెళ్లి చేశాను. నీ కూతురు నన్ను ప్రేమించింది కదా, మరి నా ప్రేమ సంగతి ఏంటి అని చెప్పి అడిగేసరికి సరే అయితే నీ ప్రేమ సంగతి అసలేముంది, సరే అయితే ప్రేమ సంగతి పక్కన పెట్టేసేయండి, మరి నాతో తిరగడం వల్ల తను ప్రెగ్నెంట్ అయింది కదా, అబార్షన్ కూడా అయింది, మరి ఈ విషయం రేపటి రోజున తెలిస్తే ఏంటి పరిస్థితి అని చెప్పేసి ఆ వ్యక్తి అనగానే ఒక్కసారిగా అనామిక తండ్రి అయితే చూడు బాబు నీకు దండం పెడతాను, ఈ పరిస్థితుల్లో అసలు ఈ విషయాలు ఏవి కూడా బయటికి రానివ్వకు, ఇదంతా కూడా బంటిగాడు ఒక్కసారిగా వీడియో అయితే తీసేస్తాడు. అప్పు అయితే ఆ మాటలు విని షాక్ అయిపోయి వెళ్ళి కాపాడదామని చెప్పేసి అనుకుంటే నువ్వాకక్క నువ్వు ఇక్కడే వెయిట్ అని చెప్పేసి అంటాడు పక్కనే ఉన్న బంటి. అప్పు అయితే పక్కనే బంటి ఉండి వీడియో తీయడం అయితే అదంతా కూడా గమనిస్తూ ఉంటుంది. సరే అయితే తీ నువ్వు. అంతా అయిపోయిన తర్వాత చివరికి అప్పు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎవరు భయ్యా నువ్వు అసలు మా చిన్నాయన పట్టుకుని ఎందుకు అలా గొడవ చేస్తున్నావు, నువ్వెవరు అని చెప్పేసి ఆ వ్యక్తి అనగానే ఇక ఇంతలో అనామిక తండ్రి అయితే అమ్మ అప్పు నువ్వు అసలు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పేసి అప్పునైతే పంపించేస్తాడు. సర్లే ఇక్కడికి చూసినా కూడా రాకపోతే రాలేదులే అన్న మాట ఉంటుంది, కనీసం వచ్చాను కదా అని చెప్పేసి అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అప్పు. వెంటనే బంటి అయితే సైలెంట్ గా వీడియోని కళ్యాణ్కి పంపించబోతూ ఉంటే ఏంట్రా బంటి నువ్వు అసలు చేసే పని, ఇప్పుడు దాకా నువ్వు చేసిన గొడవ చాలు, ఇలాంటి వీడియోలు కనుక ఎవరికి పంపించొద్దు, నాకు మాత్రమే పంపించు, అది డైరెక్ట్ గా రాజ్బాబుకి పంపిస్తాను, ఇప్పుడు కథ చాలా భలే ఉంటుంది అని చెప్పేసి అంటుంది అప్పు. ఇప్పుడు నువ్వేంటి కళ్యాణ్ దక్కలేదని ఇదంతా చేస్తున్నావు అని చెప్పేసి బంటి అప్పు తనడంతో అనామిక చాలా మోసగాతి, అనామిక అసలు చాలా మోసమైన వ్యక్తి, వేరే వాళ్ళతో ప్రేమించి పెళ్లి చేసుకొని కడుపు కూడా తెచ్చుకుని ఇప్పుడు నా ఫ్రెండ్ తో భారీగా ఆ ఇంట్లోకి అడుగు పెట్టింది, చాలా గొప్పదని నా ఫ్రెండ్ చాలా గుడ్డిగా నమ్ముతున్నాడు కదా, తన ఎలాంటిదో కళ్యాణ్ తెలుసుకోవాలి, అందుకే ఈ వీడియో పంపిస్తానని చెప్పేసి అంటుంది అప్పు. తర్వాత ఆ వీడియో తీసుకున్న వెంటనే అప్పు అయితే రాజ్కి అయితే పంపిస్తుంది. రాజ్ అయితే ఆ వీడియో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. చూసిన రాజ్ షాక్ అయిపోయి ఏంటప్పు అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి అనగానే, అవును బావా ఇదంతా కూడా నేనే వీడియో తీశాను, క్రికెట్ ఆడదామని ఇక్కడికి వచ్చాము, ఇక్కడ ఇదంతా కూడా జరిగింది. బంటి అయితే ఆ వీడియో తీసి కళ్యాణ్కి పంపించబోతూ ఉంటే నేనే నీకు పంపించాను, అయితేనే అన్ని ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుంటావని నీకే పంపించాను, సరే అప్పు నేను చూస్తానని చెప్పేసి వెంటనే రాజ్ అయితే ఇంటికైతే వస్తాడు. ఇంతలో ఇంటికి వచ్చిన రాజ్ అయితే కావ్యతో అనామిక ఎక్కడ అని చెప్పేసి అనగానే, ఏమైందండి ఎందుకు అనామికను అడుగుతున్నారని చెప్పేసి అంటుంది కావ్య. ఈలోపు దానలక్ష్మి ఏమైంది రాజు అని చెప్పేసి కంగారు పడుతూ అడిగితే అనామికను ఒకసారి పిలువు పిన్ని అని చెప్పేసి అంటాడు రాజ్ అయితే. అలా అనామిక అయితే బయటకు వచ్చి ఏంటి బావగారు అని చెప్పేసి అనేసరికి అనామిక అసలు ఇది నువ్వు అసలు ఇదివరకు ఎవరినో ప్రేమించావంట కదా నిజమేనా అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా మాటలకు అందరూ కూడా షాక్ అయిపోతారు. కళ్యాణ్ ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఏంటన్నయ్య అసలు నువ్వేం అడుగుతున్నావు అని చెప్పేసి అనేసరికి, నిజంరా తమ్ముడు తనెవరినో ప్రేమించింది, తనతో ప్రెగ్నెంట్ కూడా అయ్యింది, అబార్షన్ కూడా అయిపోయింది, అది అబద్ధమని అనామికను ఒకసారి చెప్పమను అని చెప్పేసి అంటాడు రాజ్ అయితే కళ్యాణ్తో. ఆ మాటలు విని షాక్ అయిపోయిన ఇంట్లో వాళ్ళందరూ కూడా కళ్యాణ్ అయితే ఒక్కసారిగా ఏంటి అనామిక ఇది అన్నయ్య చెప్పేది నిజమేనా అని చెప్పేసి అడుగుతాడు. కాదు కళ్యాణ్ అని చెప్పేసి అంటూ తడబడిపోతూ తల దించుకుంటుంది అనామిక. ఈ వీడియో చూపించకుండానే నీ అంతటా నువ్వు నిజం ఒప్పేసుకున్నావు కాబట్టి వదిలేస్తున్నాను, లేకపోతే మరోలా ఉండేది అని చెప్పేసి అంటాడు రాజ్ అయితే. ఇక మాటలకు కళ్యాణ్ అయితే ఒక్కసారిగా అనామికతో దయచేసి మీ ఇంటికి వెళ్ళిపోక అనామిక. ఇక రాజ్ అయితే అనామిక గురించి నిజాన్ని అందరి ముందు బయట పెట్టకుండానే అనే తప్పు చేసిందని అనామిక అందరి ముందు ఒప్పుకోవడంతో ఇక కళ్యాణ్ అయితే చూడనామిక దయచేసి నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో, రేపే నేను నీకు డైవర్స్ నోటు పంపించేస్తాను అని చెప్పేసి కళ్యాణ్ అనడంతో ఆ మాటలకు ఒక్కసారిగా అనామిక షాక్ అయిపోతుంది. ఇక వెంటనే దానలక్ష్మి అయితే రుద్రాణితో ఎంత గొడవ చేసావు రుద్రాణి, సైలెంట్ గా నేను అసలు వాళ్ళని పంపించేసేదాన్ని, మూలంగా అసలు ఎంత గొడవ జరిగిందో ఇక్కడ చూడు, వాడు ప్రేమించిన అమ్మాయి వెళ్ళిపోయింది, అలానే వాడు ప్రేమించిన అమ్మాయి కూడా ఎలాంటిది అందరి ముందు తెలిసే అది కూడా వెళ్ళిపోయింది, నీ మూలంగానే అసలు ఈ కుటుంబంలో ఇన్ని గొడవలు ఇన్ని అనార్థాలు జరుగుతున్నాయని చెప్పేసి అంటే దానలక్ష్మి అయితే రుద్రాణిని నిందిస్తుంది. చూద్దాం మరి రాబోయే మన బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ ఏం జరగబోతుంది అనేది. ఓకే ఫ్రెండ్స్, మరి బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ ఏం జరగబోతుంది ముందుగా తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.